నా ప్రేమ మనసు చూడలేదు, నాలో ఉన్న లోపాన్ని చూసే నన్ను వద్దనుకున్నావు అంటూ మానస్ శ్రీజ ఎంగేజ్మెంట్పై ఎమోషనల్ అవుతూ వచ్చేసిన ప్రియాంక సింగ్. మనందరికీ తెలిసిందే, big boss reality show season 5లో ట్రాన్స్జెండర్గా అడుగుపెట్టిన ప్రియాంక సింగ్ మానస్ని ఎంతలా ఇష్టపడిందో. తన వెంటే తిరుగుతూ ఒక మంచి కంటెంట్ని కాదు, ఫ్రెండ్షిప్ అండ్ లవ్ ఎమోషన్ కూడా ఈ జంట చూపిస్తూ వచ్చేవారు. బయటికి వచ్చాక వీరిద్దరూ సపరేట్గా అయిపోవడం కూడా జరిగింది. వీళ్ళిద్దరూ కలిసి కనిపించిందే లేదు. అటువంటి మానస్ పెద్దల ఇష్టంతో శ్రీజ అనే అమ్మాయిని ఎంతో ఘనంగా పెళ్లాడబోతున్నట్లు దానికి సంబంధించిన ఎంగేజ్మెంట్తో మనందరి ముందుకి వచ్చేసారు. ఈ ఎంగేజ్మెంట్లో బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరూ కనిపించినప్పటికీ ఎక్కడ కూడా ప్రియాంక సింగ్ అయితే హాజరు కాలేదు. అయితే ఇప్పుడు ఈ ఎంగేజ్మెంట్పై ప్రియాంక సింగ్ పెద్ద స్టేట్మెంట్స్నే రివీల్ చేసుకుంటూ వచ్చేసింది. నా అందం, మనసు, నా ప్రేమని చూడలేదు, నాలో ఉన్న లోపాన్ని చూడడం వల్లే మానస్ నన్ను వద్దనుకున్నాడు అంటూ ఇప్పటికే సన్నిహితులతో, యాంకర్ రవి వంటి కంటెస్టెంట్స్తో చెప్పుకుంటూ బాధపడిన ప్రియాంక మాటలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మానస్కి సంబంధించిన ఎంగేజ్మెంట్ ఫొటోస్ సైతం నెట్టింట వైరల్గా మారుతున్నాయి.